నమస్కారం అండి. రేపు మనము రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఉపయోగించబోయే ఎన్నికలలో ఈ విధమైనటువంటి బ్యాలెట్ బాక్స్ని ఉపయోగిస్తాము. ఈ బ్యాలెట్ బాక్స్ని ఏ విధంగా ఉపయోగించాలి, ఏ విధంగా ఓపెన్ చేసుకొని ఏ విధంగా సీల్ చేయాలో పూర్తి సమాచారం మనం ఇస్తామండి. ఇది బ్యాలెట్ బాక్స్, ఇది క్లోజ్ చేయబడి ఉంది. దీని బ్యాలెట్ బాక్స్ యొక్క నెంబరు ఇక్కడ ఇవ్వబడదండి, AP811700145. ఇది మనము పొందుపరిచేటువంటి ఇది బ్యాలెట్ బాక్స్ నెంబరు. ఈ విధంగా బ్యాలెట్ బాక్స్ క్లోజ్ ఉన్నది. దీనిని మనము ఈ విధంగా ఎలా ఓపెన్ చేస్తామో ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇది ఓపెన్ చేసి మనం ఎలా ఓపెన్ చేయాలో అనే విషయం స్పష్టంగా తెలియజేస్తాం, ఎలా క్లోజ్ చేయాలో చెప్తుంటాము. ఈ విధంగా క్లోజ్గా ఉన్న బాక్స్ను మనం మధ్య వేలుతోటి ఇలా పెట్టేసి ఇలా 40 నుంచి 45 డిగ్రీలో తీసిన తర్వాత ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ చేస్తాం. ఇక్కడ ఈ నాబుతో నెట్టుకుంటూ వస్తేనే ఇది తిరుగుతుంది, ఇది లాకు ఇలా తిరుగుతుంది. ఇలా తిరిగిన తర్వాత ఇలా ఓపెన్ చేస్తాము. ఇలా ఓపెన్ చేసేసి ఈ బాక్స్లో ఏం లేదు అని ఈ విధంగా అందరికి మన పోస్టులు పోలింగ్కి వచ్చినటువంటి ఏజెంట్లు చూపించిన తర్వాత వాళ్ళకి ఓకే చేసిన తర్వాత ఇలా క్లోజ్ చేసి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇందులో మనం ఒకటువంటి దీనికి సంబంధించినటువంటి పోలింగ్ సంబంధించినటువంటి అడ్రస్ ట్యాగ్ ఇందులో వేస్తాం. ఇందులో వేసిన తర్వాత అప్పటికి మనము సిద్ధంగా చేసినటువంటి గ్రీన్ పేపర్ సీల్ ఈ నెంబరు ఇక్కడ ఈ హోల్లోకి వచ్చే విధంగా మనం ఏం చేసుకోవాలంటే ఇక్కడ ఆల్రెడీ మన దగ్గర ప్రిసైడింగ్ ఆఫీసర్ సంతకము, పోలింగ్ ఏజెంట్ సంతకంతోటి ఇక్కడ సిద్ధంగా ఉంచుకున్న గ్రీన్ పేపర్ సీల్ని మనం ఈ విధంగా ఇందులోకి నెట్టవలసి ఉంటుంది. ఇందులో ఇలా నెట్టుకుంటూ ఇక్కడ మనకు ఈ గ్రీన్ పేపర్ సీల్ మీద ఆ నెంబర్ రాసి పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది మన తర్వాత అవసరం ఉంటుంది కాబట్టి ఈ పేపర్ రాసుకుంటూ అడిగి ఉండాలి. ఇలా చాలా జాగ్రత్తగా సున్నితంగా ఉంటుందండి పేపరు. చక్కగా తీసుకొని మనము చక్కగా ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఏం చేయాలంటే మనము ఇక్కడ నెంబర్ కరెక్ట్ స్పష్టంగా కనబడే విధంగా చూసుకోవాలండి. ఇలా స్పష్టంగా కనబడే విధంగా చూసుకొని ఇలా చక్కగా పెట్టుకొని ఇలా పెట్టుకుంటామండి. ఈ పేపర్ ఇలా చినకకుండా ఇందులో నుంచి ఇట్లా నెట్టేసి ఇలా పెట్టుకోవాలండి. ఇలా స్పష్టంగా మంచిగా కనబడే విధంగా చేసుకొని ఇలా మళ్ళీ దీన్ని ఇలా అడ్డం కదలకుండా ఇలా పెట్టుకుంటాం. తర్వాత దీన్ని ఇట్లా మర్చుకొని అదేవిధంగా దీనికి ఇంకా కదలకుండా మనకు ఒక కార్డ్బోర్డ్ ఇస్తారండి. ఆ కార్డ్బోర్డ్ను ఇది చినగకుండా ఇలా అడ్డం మనము ఇలా పెట్టుకుంటాం కదలకుండా, ఎందుకంటే కదలకుండా గట్టిగా ఉండాలి కాబట్టి ఇలా ఈ కార్డ్బోర్డ్ తోటి ఇలా పెట్టుకొని మనం ఈ విధంగా ఇలా క్లోజ్ చేసుకుంటాం. క్లోజ్ చేసుకొని ఇక్కడ వచ్చేసి నెంబర్ వచ్చేసిందండి. మళ్ళీ క్లాక్ వైజ్గా మెల్లగా ఇలా తిప్పగానే టక్కుమని శబ్దం వచ్చింది. ఇప్పుడు ఇది లాక్ అయింది. ఇది లాక్ అయిన తర్వాత ఇలా చేసుకొని మనము అప్పటికి మనం సిద్ధం చేసుకున్నటువంటి ఈ పోలింగ్ బూత్ సంబంధించిన అడ్రస్ ట్యాగ్ను ఇక్కడ ఇది నెంబర్ ఉంది కండి, ఈ నెంబర్ కన్నా విధంగా ఉన్నది, దీన్ని ఇక్కడ దీంతో ఇలా లాక్ చేసుకొని అడ్రస్ ట్యాగ్తో దీన్ని కట్టుకోవాలి. అడ్రస్ ట్యాగ్ తోటి ఇలా వేసుకొని ఇక్కడ మనం ఈ ముడి మీద సీల్ వేసుకోవాలి. ఈ విధంగా ఉదయము 6 గంటల 45 నిమిషాల వరకు బాక్స్ సిద్ధం చేసుకొని తదుపరి మనము 7 గంటలకు ఓటింగ్ సరళిని ప్రారంభిస్తాం. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇలా మనము ఉదయం 7 గంటల నుంచి వెళ్ళి 1 గంట వరకు ఓట్లన్నీ ఈ విధంగా ఇందులో మనము సిద్ధంగా చేసుకున్నటువంటి ఈ బాక్స్లో ఈ లివర్ ద్వారా ఈ హోల్లోకి మనం ఓట్లు వేస్తాం. ఈ విధంగా వేసిన తర్వాత తీరా మనము ఉదయం 7 గంటల నుంచి వెళ్ళి 1 గంట వరకు ఓటింగ్ అయిపోయిన తర్వాత 1 గంట ప్రాంతంలో ఓటింగ్ సరళి మొత్తం అయిపోయింది. ఓటింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేసుకోవాలి మనం? మళ్ళీ పోలింగ్ ఏజెంట్ సమక్షంలో పిలిపించేసి ఇప్పుడు 1 గంట అయిందండి, మన కేటాయించినటువంటి మన విలేజ్లో కూడా అన్ని ఓట్లు అయిపోయాయి, అందరూ వచ్చేసారు, టైం కూడా అవుతుంది, బయట కూడా ఎవరు ఓటు వేయడానికి సిద్ధంగా ఓలేరు కాబట్టి మనం 1 గంట గేట్ క్లోజ్ చేశాము. ఇప్పుడు దీన్ని మనము మొత్తం పూర్తిగా క్లోజ్ చేయాలని చెప్పేసి దీన్ని ఏం చేయాలంటే అడ్రస్ ట్యాగ్ను మళ్ళీ మనము ఇప్పుకోవాలి. ఇప్పుకొని ఏం చేయాలి, ఈ అడ్రస్ ట్యాగ్ను పక్కకు పెట్టుకొని చాలా జాగ్రత్తగా పక్క పెట్టుకొని ఇప్పుడు క్లాక్ వైజ్గా దీన్ని పూర్తిగా క్లోజ్ చేయాలి. 1 గంట ప్రాంతం అవుతుంది కాబట్టి ఇలా పూర్తిగా క్లోజ్ చేసుకొని మళ్ళీ టక్కుమని శబ్దం వస్తుంది. టక్కుమని శబ్దం వచ్చింది, పూర్తిగా క్లోజ్ అయిపోయింది. ఇక్కడ 24/5 ఉంది. ఇప్పుడు మళ్ళీ పూర్తిగా ఏం చేస్తాము, ఈ 1 గంట అయిపోయింది, క్లోజ్ చేసాం కాబట్టి దీన్ని మళ్ళీ ఇక్కడ నాబ్ దగ్గర తీసుకొచ్చేసి మనం ఏం చేస్తామంటే పూర్తిగా దీన్ని లాక్ చేస్తాం. అడ్రస్ ట్యాగ్ కట్టేసి, ఎందుకంటే దీని మీద పూర్తి వివరాలు అంటే మన postal ballot polling station number plus ఈ బూత్ నెంబర్తో పాటు పూర్తి వివరాలు ఇందులో ఉంటాయి. ఇందులో కట్టేసి దీన్ని ముడేసిన తర్వాత దీనికి లక్కసిల్తో వేసుకొని దీనికి మన పోలీస్ స్టేషన్ నెంబర్ ఎంత అండి, 24/5. ఈ విధంగా నెంబర్ వేసుకొని దీన్ని ఈ బాక్స్ని తీసుకొని మనం ఏం చేయాలంటే మనకు కేటాయించినటువంటి ఆ ప్లేస్లో స్టేజ్ ఆఫీసర్కి అప్పచెప్పుకొని మనం ఉండాలి. ఈ విధంగా మనము పోలింగ్ బాక్స్ను కట్టుదిట్టంగా భద్రంగా మనం ఈ విధంగా సీల్ చేసుకొని అక్కడ పోలీస్ స్టేషన్ ఆఫీసర్ తీసుకొని పోలింగ్ మన స్టేజ్ ఆఫీసర్కు దీన్ని అప్పచెప్పేసి మనము ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇది పోలింగ్ యొక్క బాక్స్ను అన్సీల్ చేసి సీల్ చేసే విధానం అండి. ఇది చక్కగా ఉండాలి, మనము వేలు కూడా గట్టిగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్త చూసుకోవాలండి. Okay, thank you.